సో గాయ్స్ అయితే మనలో అలా ఆగిస్తున్నారు. ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అయిందనమాట. ఇప్పుడు లాగుతున్నారు వాళ్ళ. సో గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే చలి అయితే మాత్రం రోజు రోజుకి పెరిగిపోతుంది, మామూలు కాదు. ఈ మేమైతే వచ్చి ఐదు రోజులు అవుతుంది అనమాట ఈ రోజుకి. సో శనివారం వచ్చాము, శుక్రవారం రాత్రి శనివారం అనుకోండి, ఈరోజు బుధవారం కాబట్టి ఐదు రోజులు అయింది. ఇప్పుడు స్నానం చేయలేదు నేను, ఒక్కసారి కూడా స్నానం చేయలేదు అనమాట. చలి అంత ఉంది, స్నానం చేద్దామంటే భయం వేస్తుంది అనమాట. చలి చాలా విపరీతంగా చలి ఉందన్నమాట. కానీ బట్టలు అయితే మారుతుంది అనమాట. ఎందుకంటే ఒకటే బట్టలతో వీడియో తీస్తే బాగోదు కదా, అందుకే బట్టలు మారుతున్నాను. సో మా ఛానల్ చూస్తుండండి. ఇలాగ మనైతే వల్ల లాగేస్తున్నారు, మొత్తం చూపిస్తాను. చేపలు చిలకలు పడుతున్నాయి కదా, అవన్నీ చూపిస్తాను ఏం పడుతున్నాయి అనేది. సో చూస్తూ ఉండండి గాయ్స్. సో చూడండి మన వాళ్ళు యుద్ధానికి రెడీ అయ్యారు, యుద్ధం యుద్ధం సిద్ధమయ్యారు అనమాట. చూస్తున్నారు కదా, ఆ ఎజ్జుల్లో నుంచి మరి వాళ్ళు లాగేస్తున్నారు. ఒకసారి బోర్డు ఎలా ఊగుతుందా కిందకి పై కిందకి పైకి. మనమైనా చూడడానికి సులు చాలా సులువుగా ఉంటుంది చూసిన వాళ్ళకి, కానీ పని చేసిన వాళ్ళకి తెలుస్తుంది మనకు ఎంత కష్టం అనేది. అంటే నేను చూస్తున్నా కానీ నాకు అర్థమవుతుంది ఎంత కష్టం అనేది, మన వాళ్ళు ఎంత కష్టపడతారు అనేది. బయట నుంచి మనం చూసిన వాళ్ళకి నార్మల్ వీడియో చూసి మీరు చూ వీడియోలో చూసిన వాళ్ళకి అయితే సింపుల్గా ఉంటుంది అనమాట. సింపుల్ తీసేస్తుంది తీసేస్తున్నాడు వీడియో అనుకోవచ్చు మీరు. కానీ నాకు అలవాట్లేదు అసలు బోటుకు వెళ్ళడం అనేది అలవాట్లేదు. కానీ అలాంటిది మీకోసం అలవాటు చేసుకొని బోటుకు వచ్చి వీడియోస్ చేస్తున్నాను అనమాట. దానికోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూస్తున్న ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుంటే నేను కామెంట్ చేయండి. గాలి గాలి మాత్రం మామూలుగా లేదు. దడా పుట్టిస్తా నీకు దడా పుట్టిస్తా, మా డాన్ నా పేరు చెప్పి దడా పుట్టిస్తా అంటుంది గాలి. ఓ గాలి ఓ చలి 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 గజగజలు ఆడించేస్తుంది అనమాట. మీకు కనిపిస్తుంది కదా మన వాళ్ళు షర్ట్లు కూడా ఎగురుతాయి గాలికి, టీ షర్ట్లు. ఈ గాలికి మాటలు కూడా సరిగ్గా వినిపించవు అనమాట.
వల ఇంకా చాలా ఉంది, అలాగా అక్కడ వరకు ఉంది అన్నమాట. వల ఎంత లాగుతారు. మన పక్కన కూడా వెళ్తుంది బొట్టు గట్ట. వాళ్ళు ఇంకా వల అయితే వేసారు, వల ఆగలేదు ఇంకా మనం లాగేస్తున్నారు. సో గాయ్స్ చూడండి, మన వాళ్ళ దగ్గరికి వస్తుంది, అలా కనిపిస్తుంది కదా. బోట్ అటు ఇటు ఊపుతుంది అనమాట. పైకి లాగేస్తారు ఇప్పుడు వల.
లగా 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 లగా. చూస్తున్నారు కదా, మనమైతే వల్ల ఆగేశారు. చేపలు అయితే బోట్లోకి వస్తాయి అనమాట. సో ఇంక గ్రేడింగ్ చేస్తారు, గ్రేడింగ్ చేయడం లేట్. గ్రేడింగ్ అయిపోయి మొత్తం చెప్తాను ఇంపార్టెంట్ అనేది మీకు చేపలు మీకు చూస్తుండండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మన వీడియో.
అయితే మన వాళ్ళు అయితే ఇప్పుడు ఈ చేపలు గ్రేడింగ్ చేస్తారండి. చేపలు బోట్లో వేస్తారు కదా, చూడండి ఇవన్నీ పిచ్చుకలు అనమాట. పిచ్చుకలు వీధులు అంటారంట పిచ్చుకలు. మన వాళ్ళు ముద్దుకు పిచ్చుకలు అని పిలుస్తున్నారు అనమాట. అయితే మీ అందరికీ ఒక మాట చెప్పాలి. అదేంటంటే మన ఛానల్ రీసెంట్గా వన్ కేకి వన్ కే సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిందండి.
చెప్పండి, మేము వచ్చి ఇదే వేట అనమాట.
నేను దానికి చాలా హ్యాపీగా ఉన్నాను, దానికి కారణం మీరే.
ఫస్ట్ మూడు రోజులు అయితే హ్యాపీగా ఉంది బోటు, వేట లేదు.
అండ్ మన ఛానల్ మానిటైజేషన్ కూడా అప్లై చేశానండి. ఇంకా అప్లై చేశాను కానీ అది అవ్వడం లేదు, ఇది ఎర్రర్ చూపిస్తుంది.
తర్వాత ఈ మూడు రోజుల నుంచి ఇదే వేట చేస్తున్నాం అనమాట.
అంటే నాకు ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు లేరండి, యూట్యూబర్స్ తెలిసిన వాళ్ళు అంటే హెల్ప్ చేయడానికి.
ఈసారి మనకి ఇదే వీడియోస్ మొత్తం అన్ని వస్తూ ఉంటాయి మన మన ఛానల్లోనే.
సో అందువల్ల లేట్ అవుతుందన్నమాట. నా ఓన్గా చేసుకోవాల్సి వస్తుంది మానిటైజేషన్, అందువల్ల అది ఎర్రర్ వస్తుంది, తప్పు చేస్తుంది, అందువల్ల ఎర్రర్ వస్తుంది.
ఈ ఒక్క బోట్ అని కాదు, అన్ని బోట్లకి పిచ్చుకల వేట ఉందన్నమాట. సో అందుకని అందరికీ అన్ని బోట్లకి వేట చేస్తున్నాయి పిచ్చుకల వేట.
ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ నాకు మానిటైజేషన్ చేయడానికి హెల్ప్ చేయడానికి ఎవరైనా ఉంటే నాకు హెల్ప్ నాకు కామెంట్ చేయండి.
సో గాయ్స్, గ్రేడింగ్ అయితే చాలా స్పీడ్గా అవుతుంది. మన వాళ్ళు చాలా స్పీడ్ పనిచేస్తున్నారు అనమాట. చాలా చాలా స్పీడ్గా అవుతుంది గ్రేడింగ్ చూడండి. వాళ్ళు సగం చేప పైన గ్రేడింగ్ చేస్తారనమాట. మన వాళ్ళు స్పీడ్ ఉన్నారు. జెమ్స్ జెమ్స్ అనమాట. యూత్ యూత్ చేపలు చూడండి, చేపలు
మొత్తానికి మన వాళ్ళు గ్రేడింగ్ చేస్తారు. మొత్తం చేపలు గ్రేడింగ్ అయిపోయి రొయ్యలు కూడా పడ్డాయి అనమాట. పిచ్చుకలతో పాటు అక్కడ చిన్న చిన్న రొయ్యలు పడ్డాయి. సో చూడండి, నేను చెప్పాను కదా లాస్ట్ టైం మీకు నేను టోన్ ఆఫీస్ హంటింగ్ వెళ్దామని ట్రై చేస్తున్నానని. సో అదైతే ఆ ప్రయత్నంలో అయితే ఉన్నాను. ఖచ్చితంగా మీకు టోన్ ఆఫీస్ హంటింగ్ చూపిస్తాను. కాకపోతే అది వన్ మంత్ ఉండాలంటున్నారు. సో దానికోసం ట్రై చేస్తున్నాను అనమాట.
ఇది చూసారు కదా మన వాళ్ళు గ్రేడింగ్ చేసే చేపలు నేనా. సో చేపలు గ్రేడింగ్ అవుతాప్పటికి మనకి ఒక ఏడు జూడీలు వచ్చాయి అనమాట చేపలు. ఏడు జూడీలు అంటే జూడీ వెయ్యి రూపాయలు కాబట్టి ఏడు వేలు అనమాట. అంతే, వేట పెద్ద ఏం లేదు, ఆయిల్ డబ్బులు వచ్చినట్టే. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి నచ్చిన వాళ్ళు. Thank you for watching guys, subscribe.